బెల్లం పాకంతో అల్లం రబ్బ చేస్తున్నాను. దీనికోసం ముందుగా ఈ సైజు అల్లం ముక్కను తీసేసుకొని పొట్టు తీసేసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని మెత్తగా రుబ్బుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టేసి అందులో కప్పు వరకు బెల్లాన్ని తీసేసుకొని బెల్లం మునిగే వరకు నీళ్లు వేసేసుకున్న తర్వాత వేడైన ప్యాన్లో వేసేసుకొని తీగ పాకం వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి.
సగం
ఇలా తీగ పాకం వస్తుంది అనగానే దంచిపెట్టుకున్న అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని అల్లం పేస్ట్ బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ముదురు పాకం వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇలా ముదురు పాకం వచ్చేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్కి నెయ్యి రాసేసుకొని బెల్లం పాకాన్ని ఇందులో వేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత చాక్ తోటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తర్వాత ఒకటి తీసేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఒకటి
బెల్లం పాకంతో చేసిన అల్లం రబ్బ ఈ శీతాకాలంలో తింటే ఇంకా చాలా మంచిది. ఎందుకంటే శీతాకాలంలో ఎక్కువ మందికి సర్ది జలుబు వస్తాయి కాబట్టి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.
జ్వరాలు.
Thank you friends.